సమాజ హితం కోసం చేసే కార్యక్రమాలకు పార్టీలకు అతీతంగా ముందుంటామని కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు అన్నారు. రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా యువత పాల్గొనాలని పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలంలో ఈ నెల పదమూడవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు అన్ని గ్రామాల్లో anti drugs youth force organiser Thota Kamalakar Reddy నిర్వహించే రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా డ్రగ్స్ నిర్మూలన కోసం పాల్గొంటామని కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుడు రాజేశం, బీఆర్ఎస్ పార్టీ మండలాధ్యక్షుడు తోట అంజిరెడ్డి, బీజేపీ పార్టీ సీనియర్ నాయకుడు మల్లేశం తెలిపారు. ధర్మారం గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సమాజంలో చాప కింద నీరులా డ్రగ్స్ మహమ్మారి విస్తరించడం జరుగుతుందన్నారు. డ్రగ్స్ కు బానిసై యువత ఆత్మహత్యలు చేసుకోవడం, రోడ్డు ప్రమాదాలకు గురై చనిపోవడం జరుగుతుందని వెల్లడించారు. డ్రగ్స్ మహమ్మారి మత్తులో యువత భవిష్యత్తును చిత్తు చేసుకోకుండా ఉండేందుకు ధర్మారం గ్రామంలో పదమూడవ తేదీన నిర్వహించే టూకే రన్ లో యువత పార్టీలకు అతీతంగా పాల్గొనాలని సూచించారు.
ముచ్చట చెప్పినారు. కానీ డ్రగ్స్కు యాంటీగా పనిచేసినటువంటి ఈ యూత్ ఫోర్స్ ఏదైతే ఉన్నదో దాన్ని మనం అందరం కూడా ఎంకరేజ్ చేసి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో తీసుకోవాలని చెప్పేసి మంచి ప్రోగ్రాం తీసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి కమలాకర్ రెడ్డి గారు కానీ మళ్ళీ anti force, drugs anti force ఏదైతే ఉన్నదో వాళ్ళ వాళ్ళందరికీ కూడా మేమందరం కలిసి మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ డ్రగ్స్కు వ్యతిరేకంగా మేము పనిచేస్తామని ప్రతి ఒక్కరు కూడా రేపు టూకే రన్ ఏదైతే ఉందో దాన్ని విజయవంతం చేయడం కోసం మేమంతా పాల్గొని, ప్రజలంతా పాల్గొని, మరి తల్లిదండ్రులు కానీ, యువత కానీ, మహిళలు కూడా, ఎందుకంటే దాని మీద డ్రగ్స్ అంటే ఏంటిదని అవగాహన కల్పించుకోవడం కోసము, ప్రతి ఒక్కరు తెలుసుకోవడం కోసము ఈ రన్వేలో పాల్గొని ప్రతి ఒక్కరు ఆ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని చెప్పేసి.
మీకు ఏ అవకాశాలు కావాలో చెప్పండి. ఏ ఊరైనా పర్లేదు, మిడిదొడ్డి మండలం మొత్తానికి పది ఊర్లు ఉన్నాయి. ఏ ఊరు యూత్కైనా అవకాశాలు అయితే మేము మళ్ళీ మేము ఇప్పుడైతే ఎక్కటి ఎట్లా అయినామో అందరం ఒకటైతాము, ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం రేపటి పదమూడు నుండి ఇరవై రెండు వరకు మండల హెడ్ క్వార్టర్లో ప్రతి ఊర్లో సాగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క ఊర్ల నుంచి అత్యధిక మెజార్టీతోని దీంట్లో యూత్ ఉండాలి. యూత్ మీరు ఖచ్చితంగా యూత్ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినట్టయితే నేను కూడా మేము ఉన్న వాళ్ళందరం కూడా నిజంగానే మా మండలు హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ అయిందని నమ్ముతాము. దాన్ని నమ్మాలంటే మీరు రేపు ఈ కార్యక్రమంలో యూతే ఎక్కువ పాల్గొనాలని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ, మరి దీంతో పాటు వీలైనంత వరకు తల్లిదండ్రులు తన కొడుకులను కూడా జాగ్రత్తగా కా కాపాడుకోవాలని, వీలైతే మీరు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని మనవి చేస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మరి runner association runner Siddipet runner association గారికి మరియు మీ కమలాకర్ టీం గారికి వీరందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నేను కూడా పాలు పంచుకున్నందుకు చాలా నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను మిత్రులారా. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు తల్లిదండ్రులు ఎన్ని బాధలైనా పిల్లలను ఏ విధంగా అంటే హండ్రెడ్ పర్సెంట్ నా పిల్లలు బాగుపడాలనే ఉద్దేశంగా ఎడ్యుకేషన్ పరంగా తీసుకపోతే మన పిల్లలందరూ ఏం చేస్తున్నారంటే ఎడ్యుకేషన్ పక్కన పెట్టి ఈ డ్రగ్స్కి అలవాటై అనవసరమైనటువంటి జీవితాలను నాశనం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు ఒక్కరి జీవితాలు నాశనం చేయకుండా తల్లిదండ్రుల జీవితాలు నాశనం చేస్తున్నారు. అదేవిధంగా చేసుకున్న భార్య పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒక్కసారి కూడా ఆలోచించకుండా పొద్దున్న లేస్తే డ్రగ్స్కి అలవాటై అన్ని డిస్ప్లే తల్లిదండ్రులు యాదమర్చిపోతున్నారు, భార్య పిల్లలు యాదమర్చిపోతున్నారు. ఈ చెడు అలవాట్లు చేసుకుంటూ అందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి యూత్ బాగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. దీని గురించి బాగా ఎన్ని విధాలు చూస్తున్నారో మీకు అందరికీ తెలుసు. రోజు ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, రోజు ఎంతమంది చనిపోతూ ఉన్నారు, ఎంతమంది అవుతున్నారు, అన్నీ చూసుకుంటా కూడా మీరు అదే బాటలు నడుస్తున్నారు. మేము ఎన్ని విధాలు చెప్పినా కానీ చెప్పిన మీదకే మారుతుంది తప్ప దయచేసి యూత్ బాగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీ మీదనే భవిష్యత్ తరాలు కూడా యూత్ మీద ఆధారపడి ఉంది కాబట్టి ఎడ్యుకేషన్లో కానీ ఇటువంటి చెడు అలవాట్లో కానీ దయచేసి మీరు బాగా సహకరించి అందరినీ కూడా మంచి దారిలో తీసుకొచ్చే విధంగా సహకరిస్తారని చెప్పి మిడిదొడ్డి మండల యూత్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అదేవిధంగా రేపు పదమూడు నుండి ఇరవై రెండు వరకు జరిగేటువంటి కార్యక్రమంలో మిడిదొడ్డి మండలంలో హండ్రెడ్ పర్సెంట్ యూత్ భాగస్వాములై ఈ యొక్క కార్యక్రమాన్ని జిల్లా లెవెల్లో మన మిడిదొడ్డి మండలానికి మంచి పేరు తెస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.